Preview, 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 preview.
ఓ police station వెనకాల ఉన్న అంబులెన్స్లో చోరీ జరిగిన కేసు నం కేసులోని గాంజాయి చోరీ జరిగిన దాని మీద కేసు రిజిస్టర్ చేసినాము. దాంట్లో అరవై కేజీల గాంజాయి దొంగతనం అవుతుంది గుర్తు తెలియని వ్యక్తులు. దాని మీద పరిశోధన ప్రారంభిస్తే ఈరోజు వెహికల్ చెకింగ్లో మరియు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే మొత్తం ఎనిమిది మంది వ్యక్తులను మేము అదుపులోకి తీసుకున్నాం. దీంట్లో ముఖ్యంగా అల్లెపు యశ్వంత్, తర్వాత ఏ వన్ మైనర్, ఇద్దరు మైనర్లు ముగ్గురు కలిపి, తర్వాత ధర్మారపు అశోక్, అన్నవేణి గంగాధర్, వీళ్ళ దగ్గర రంగపేట గ్రామం. ఈ అశోకును అన్నవేణి గంగాధరు వీళ్ళు గతంలో జైల్లో ఉంటారు. ఒక కేసులో జైలుకి పోయినప్పుడు ఆ జైల్లో వీళ్ళకు ఆ పోలీస్ స్టేషన్లో గాంజాయి సీజ్ అయి ఉన్నది, అది అంబులెన్స్లో పెట్టున్నది అని చెప్పి అక్కడ ఆ జైల్లో వాళ్ళకి తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఈ Dharmarapu Ashok, Annaveni Gangadhar, Allapu Yashwant, minor one, minor two వీళ్ళు ముగ్గురు ఐదుగురు కలిసి ఏంటంటే అది ఎలాగైనా పోలీస్ స్టేషన్లో ఉన్న గాంజాయి ఎలాగైనా దొంగతనం చేయాలి, అది కొంత మనకు వీళ్ళు రెగ్యులర్ కన్జ్యూమర్స్, తర్వాత అప్పుడప్పుడు అమ్మేటోళ్ళు, మనకు సొంతానికి తాగడానికి మరియు అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయనే ఉద్దేశం కొద్ది ఏంటంటే ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఈ మైనర్ వన్, మైనర్ టూ మరియు అల్లపు యశ్వంత్ ఈ ముగ్గురు ఏంటంటే వీళ్ళు పోలీస్ స్టేషన్ వెనక వైపు వెళ్ళి అక్కడ వీళ్ళిద్దరిని కాపలా పెడతారు స్కూటీ మీద. మైనర్ వన్ అతను అబ్బాయి ఏంటంటే పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న గోడ దూకి రాయితోటి అంబులెన్స్ అద్దం పగలగొడతారు. పగలగొట్టి అందులో నుంచి మూడు ముల్లెలు ఉంటాయి, రెండు రెండు కిలోల ప్యాకులు ఉన్నాయి, మూడు ముల్లెలు, ఒక్కొక్క దాంట్లో ఇరవై కిలోల గాంజాయి ఉంటుంది ప్యాకెట్లు. అవి కాంపౌండ్ వాళ్ళ అవతల పడేసి దానిలో నుంచి అది ఆ మూడు బ్యాగులను స్కూటీలో మధ్యలో ఒకటి పెట్టుకొని, మధ్యలో కింద కాళ్ళ కాడ ఒకటి పెట్టుకొని ఆ మైనర్ అబ్బాయి ఒక అతను దాని మీద కూర్చుంటారు. వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వీళ్ళందరూ అక్కడ రంగపేట శివారులోని ఒక బండ దగ్గర దాచిపెడతారు. దాచిపెట్టిన తర్వాత ఒకటో తారీఖు మళ్ళీ ఈ ధర్మారపు అశోకు, అన్నవేణి గంగాధర్ ఈ ముగ్గురు కలిసి వీళ్ళకు వీళ్ళు ముగ్గురు కలిసి గంగాధర్కి అశోక్ చెప్తారు. ఇట్లా చెప్పి వాళ్ళని తీసుకుపోయి అక్కడ ఉన్న గాంజాయిని చూపెడతారు. చూపెట్టి కొంత రోజు కొంత వీళ్ళు తాగుతూ ఉంటారు అక్కడికి వెళ్ళి. తర్వాత ఈ రోజు ఏంటంటే సాయంత్రం ఐదు గంటలకు వీళ్ళు ఈ మైనర్ వన్ టూ మరియు అల్లపు యశ్వంత్, అశోకు, అన్నవేణి గంగాధరు, బోదాస్ రాకేషు, అందరూ గ్రామం రంగపేట. వీళ్ళు ఈ బండగుట్ట దగ్గర దాచిన గంజాయి ముళ్ళలను తీసుకొని టీవీఎస్ ఎక్సెల్ను, హెచ్ఎఫ్ డీలక్స్, పల్ పల్సర్ టూ ట్వంటీ బైక్ల మీద రేచపల్లి తీసుకుపోయి వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చి అమ్మిద్దామని వెళ్తుంటే వెహికల్ చెకింగ్లో మన సిఐ గారు అండ్ వాళ్ళ టీము అరెస్ట్ చేస్తుంది. వాళ్ళ ఆరుగురు దగ్గర నుంచి అరెస్ట్ అయినది దగ్గర నుంచి మూడు ముల్లెలు, మొత్తం ఐదు పాయింట్ ఎనిమిది కేజీల వర్త్ గల గాంజా లక్ష నలభై ఏడు వేల రూపాయలు. తర్వాత వీళ్ళ కన్ఫెషన్ ప్రకారం ఏంటంటే గంజా రంగపేట శివార్లో అక్కడ బండ దగ్గర గుట్ట దగ్గర దాటిన తొమ్మిది గాంజాయి ముల్లెలు, పద్నాలుగు వందల మూడు వందల ఎనభై గ్రాములు, పద్నాలుగు వేల మూడు వందల ఎనభై గ్రాములు, మొత్తం పద్నాలుగు పాయింట్ మూడు కిలోలు. దీని విలువ మూడు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందలు ఉంటుంది. తర్వాత రంగపేట మర్రి దగ్గర మైనర్ త్రీ మరియు రణధీర్ అనే దగ్గర గాంజా ఒక గాంజా ముల్లె, దాని two two kgs nineteen thirty grams, నలభై ఎనిమిది వేల రెండు వందల యాభై విలువ. మొత్తం వీళ్ళ దగ్గర స్వాధీనం చేసుకోవడం జరిగినది. ఒక మొబైల్ ఫోన్ వీళ్ళ దగ్గర సీజ్ చేసినాము. తర్వాత ఈ అఫెన్స్కు ఉపయోగించిన స్కూటీతో పాటు మిగతా ఈ రవాణాకు ఉపయోగించిన నాలుగు మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళను త్వరలో ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసినాం.
తదుపరి.